వాస్తవ అలాగే అవాస్తవ రాజకీయాల్లో andhra pradesh ముందు వరుసలో ఉంటుంది. వాస్తవం ఏమిటో అవాస్తవం ఏమిటో తెలుసుకోలేకపోతే నష్టం భారీగానే ఉంటుంది. andhra pradesh లో ఎన్టీఆర్ గడిచిన ఎంతో కాలంగా పేరు వినిపిస్తూనే ఉంది. మరణించిన తర్వాత కూడా జీవిస్తున్న వ్యక్తుల్లో ఎన్టీఆర్ ఒకరైతే, ఆ తర్వాత రాజకీయాల్లో రాణించి అదే స్థానంలో ఇప్పుడు దూసుకెళ్తున్న వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరొక్కరు. ఎన్టీఆర్, వైఎస్ఆర్ ఇద్దరు కూడా రాజకీయాల్లోనే కాదు, ప్రజల మనసులో గట్టిగా చోటు సంపాదించుకున్న రాజకీయ నాయకులు అనడంలో సందేహమే లేదు. మంచి చేస్తే ఆ మంచి ఫలిస్తే ఆ ఫలించిన మంచి మరణం తర్వాత కూడా నిన్ను నిలబెడుతుంది అనే దానికి ఇంతకు మించిన సాక్ష్యాధారం మరొకటి లేదు. ఈరోజు andhra pradesh లో రాజకీయం చాలా భిన్నంగా, చాలా డిఫరెంట్గా నడుస్తుంది. andhra pradesh లో కూటమి అధికారంలోకి వచ్చింది. chandrababu నాయుడు గారు, pawankalyan, మోదీ అధికారంలో ఉన్నారు. andhra pradesh లో ప్రస్తుత పరిపాలనపై ఎన్టీ రామారావు గారి సతీమణి లక్ష్మీ పార్వతి గారు ఈరోజు మాట్లాడడం జరిగారు. కానీ ఆమె మాట్లాడిన మాటలు నిజంగా ఆశ్చర్యమే కాదు, వాస్తవానికి చాలా దగ్గరగా కూడా ఉన్నాయి అనిపిస్తున్నాయి. andhra pradesh లో గడిచిన కొంతకాలంగా అరాచక పరిపాలన సాగుతుంది అన్నారు ఆమె. chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి హోదాలో, అలాగే నారా lokesh మంత్రి హోదాలో నీచ రాజకీయాలు చేస్తున్నారు అన్నారు. లక్షల కోట్ల రూపాయలు దండుకొని ఇతర ఇతర దేశాల్లో దాచేస్తున్నారు అంటూ ఆమె బాంబు పేల్చారు. ఎన్టీఆర్ మీదకు చెప్పులు వేయించిన వ్యక్తి ఇప్పుడు మళ్ళీ విగ్రహం పేరుతో కొత్త డైవర్షన్ రాజకీయాలు ప్రారంభించారు అంటూ లక్ష్మీ పార్వతమ్మ గట్టిగానే విమర్శలు చేశారు. వాస్తవానికి ఇటీవల విదేశాల్లోకి వెళ్ళడం, ఎందుకు వెళ్తున్నారో తెలియకపోవడం, నారా lokesh కానీ chandrababu నాయుడు గారు కానీ ఇద్దరు కూడా విదేశ పర్యటనలకు వెళ్ళడం, ఏ ఏ పర్యటనకు వెళ్ళారు అన్న సమాచారం పార్టీలో ఉన్న మంత్రులకు, ఎమ్మెల్యేలకు కూడా తెలిసే పరిస్థితి లేకపోవడం లాంటి అంశాలు మనం చూస్తూనే ఉన్నాం. ఎందుకు తాజాగా లక్ష్మీ పార్వతి గారు అంటున్నారు లక్షల కోట్లు దండుకొని ఇతర దేశాల్లో దాచుకుంటున్నారు. వాస్తవానికి దగ్గరగా అనిపించే వ్యాఖ్యలే. గతంలో ఎన్టీఆర్ మీద రాజకీయాలతో ఏకంగా పిల్లనిచ్చిన మామ ఎన్టీఆర్ గారి మీదనే చెప్పులు వేయించిన ఘనత chandrababuకు ఉంది. దాన్ని అవునన్నా కాదన్నా ఒప్పుకోవాల్సిందే, ఒప్పుకొని తీరాల్సిందే, జరిగింది వాస్తవం కాబట్టి. ఇప్పుడు కొత్తగా 1750 కోట్లు పెట్టి అదే విగ్రహం ఎన్టీఆర్ది పెడతాను అంటున్నా.
నందమూరి లక్ష్మీ పార్వతి గారు ఇలా తాజాగా మాట్లాడుతూ చెప్పుకొచ్చిన మాటలు ఇవన్నీ కూడా. chandrababu వెన్నుపోటుకు 30 ఏళ్ళు గడిచాయి. ఆ రోజు మహానాయకుడు ఎన్టీఆర్ మీద చెప్పులు వేశాడు. మళ్ళీ ఇప్పుడు విగ్రహం పెడతాను అంటూ రాజకీయం చేస్తున్నాడు. chandrababu ప్రతిష్ట పడిపోయిన ప్రతిసారి ఎన్టీఆర్ పేరు వాడుకుంటాడు. దుర్మార్గంగా ఎన్టీఆర్కు జరిగిన ద్రోహం అందరూ ఆలోచించాలి. chandrababu చెప్పే అబద్ధాలు నమ్మవద్దండి. ఇప్పటికైనా ఎన్టీఆర్ చివరి క్షణంలో పడిన క్షోభను గమనించాలి. ఎన్టీఆర్ చివరి క్షణంలో ఇచ్చిన ఇంటర్వ్యూ అందరూ చూడాలి. chandrababu లాంటి దుర్మార్గుడికి నేను ఎందుకు పిల్లనిచ్చాను అని ఎన్టీఆర్ బాధపడిన విషయాన్ని గ్రహించాలి. chandrababuను రాజకీయాల్లో ఉంచకూడదు అని ఎన్టీఆర్ చివరి ఇంటర్వ్యూలో అన్నారు అంటూ పార్వతమ్మ అన్నారు. chandrababu అబద్ధాల చరిత్రను నమ్మొద్దని మీరు ఎన్టీఆర్ చెప్పేది మరోసారి వినండి. నిజమైన ఎన్టీఆర్ అభిమానులు chandrababu మోసాన్ని ఎవడూ నమ్మడం లేదు. నిజమైన ఎన్టీఆర్ అభిమానులు chandrababuను సహించరు. మొన్న కూడా ఈవీఎంల ద్వారా మోసం చేసి గెలిచొచ్చాడు. అబద్ధపు హామీలు చేసి అధికారంలోకి వచ్చాడు. అందరినీ మోసం చేసి అధికారం చేజెక్కించుకున్నారు. తండ్రి కొడుకులకు దోపిడీ తప్ప మరొకటి లేదని, మరొక దానిపై ఆసక్తి లేదన్నారు. లక్షల కోట్ల రూపాయలు దండుకొని ఇతర దేశాల్లో దాచుకుంటున్నారని, మళ్ళీ ఆయన మీద కేసులు కొట్టివేయించుకుంటున్న తీరు చూస్తుంటే నిజంగా ఇంతకు మించిన దుర్మార్గుడు ఎక్కడైనా ఉంటాడా అనిపిస్తుంది అనుకుంటా లక్ష్మీ పార్వతి చెప్పుకొచ్చారు. ఇక్కడ ఈమె మరొక పాయింట్ చెప్పారు. అధికారాన్ని వాడుకొని తండ్రి కొడుకులు లక్షల కోట్లు దొబ్బోవడమే కాకుండా విదేశాల్లో దాస్తున్నారు. అందులో భాగంగానే విదేశీ రహస్య పర్యటనలు ఇటీవల కాలంలో చేస్తున్నారు. పైగా తనపై chandrababuపై ఉన్న కేసులను కొట్టివేసుకుంటున్న కార్యక్రమం చూస్తున్నాము. ఆ డబ్బులతోనే విచ్చలవిడిగా సంపాదించిన డబ్బులు ఉన్నాయి కాబట్టి అవన్నీ కేసులు కొట్టేసుకుంటున్నారు. andhra pradesh లో ysrcpparty చాలా బలమైన పార్టీ. జగన్మోహన్ రెడ్డి గారిని ఎవడూ టచ్ చేయలేడని కూడా ఆమె అన్నారు. నారా lokesh రెడ్ బుక్ పరిపాలన చూస్తున్నామని, ఆయన రెడ్ బుక్ పరిపాలన ఆయన మెడకే చుట్టుకుంటుందని కూడా అన్నారు. నేను దేశ ప్రధాని మోదీకే లేఖ రాస్తాను అని అన్నారు లక్ష్మీపార్వతమ్మ. ఇలాంటి వారిని మీరు ఎంకరేజ్ చేయొద్దని, హంతకులను మీరు వెనకేసుకురావద్దని, ఇంత అవినీతి కూరుకుపోయిన వారికి మీరు స్నేహితులా మోదీ గారు అంటూ లేఖ రాస్తానన్నారు. jagan అధికారంలోకి వచ్చిన మొదటి అరెస్ట్ అయ్యేది నారా lokesh, ఆయన అవినీతిలో కూరుకుపోయారని, ఎన్టీఆర్ బతికి ఉన్నప్పుడు చంపేశారు, ఇప్పుడు విగ్రహం పెడతానని డైవర్షన్ రాజకీయాలు చేస్తున్నారు. chandrababuకు చేతనైతే ఎన్టీఆర్కి భారత రత్న ఇప్పించాలని డిమాండ్ చేశారు. నిజంగా వాస్తవానికి ఎన్టీఆర్ మీద నిజమైన ప్రేమే ఉంటే ఎన్టీఆర్కు భారతరత్న ఇప్పించవచ్చు కదా. కేంద్రం chandrababu ఒక్క మాట చెబితే చేసే పనిలోనే ఉంది కదా, చేసే స్థాయిలోనే కేంద్రం ఈరోజు నిలబడే బలహీనంగానే ఉంది కదా. మరి ఎందుకు ఆ పని చేయడు? ఎంతసేపు తన రాజకీయ ప్రేరేపణ కోసం, తన రాజకీయ అవసరం కోసం ఎన్టీఆర్ని వాడతాడు తప్ప దేశవ్యాప్తంగా జాతీయ స్థాయిలో ఎన్టీఆర్కు పేరు తెచ్చే కార్యక్రమం ఎందుకు ఈ పెద్ద మనిషి chandrababu చేయడం లేదు? అంటే ఏది ఎంత చేయాలో కూడా అంతే చేస్తాడా? తాజాగా ఎన్టీఆర్ కానీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కానీ ఇద్దరు కూడా ప్రజల్లో ఎప్పటికీ చెరగని ముద్ర వేసుకున్న రాజకీయ నాయకులు. భారత్లోనే అత్యంత పవర్ఫుల్ స్థానంలో ఈరోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారని లక్ష్మీపార్వతి అన్నారు. ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో దేశంలోనే నెంబర్ 1 వైఎస్ jagan అయితే మళ్ళీ jagan ను అధికారంలోకి తీసుకురావాలని ప్రజలు ఆలోచిస్తున్నారని, andhra pradesh లో ఎవరికి పండగ సంతోషం జరగలేదు, సంక్రాంతి పండగ పేరుతో రాష్ట్రాన్ని జూదం, పందాలు, రికార్డు డ్యాన్సులు అనే విధంగా చేశారని, జగన్మోహన్ రెడ్డి గారు విశాఖపట్నాన్ని అందంగా తీర్చిదిద్దారు, కానీ chandrababu, lokesh మాత్రం విశాఖను అశ్లీల నృత్యాలకు వేదికగా మార్చారు అంటూ లక్ష్మీపార్వతి తన ఆవేదన వ్యక్తం చేశారు. తన గోదను వినిపించుకున్నారు. వాళ్ళు చేస్తున్న ఈ రహస్య భేటీలు, లక్షల కోట్ల దందా గురించి కూడా ఆమె మాట్లాడే ప్రయత్నం కూడా చేశారు.